Audio Jungle. Audio Jungle.
Hello అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో బెంగళూరు సిటీలోని మహాలక్ష్మి ఏరియాలో ఉన్నటువంటి శ్రీనివాస దేవస్థానానికి నేను శ్రావణ శనివారం రోజు వెళ్ళానన్నమాట మా వారితో పాటుగా. అక్కడికి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది. ఆల్రెడీ నేను ఈ టెంపుల్కి సంబంధించినటువంటి వీడియోని ఛానల్లో పెట్టడం జరిగిందండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి చూసేసేయచ్చు. ముందుగా అయితే మేము టెంపుల్కి వెళ్ళి పార్క్ అది చేసేసుకుని బైక్ పార్క్ చేసిన తర్వాత కాళ్ళది కడిగేసుకొని లోపల ఒకసారి ప్రిమిసెస్ ఎలా ఉందో జస్ట్ చిన్నగా చూపిస్తున్నాను, చూసేసేయండి. ఆ తర్వాత వరాహస్వామిని దర్శించుకొని వినాయకుడిని, అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ పద్మావతి అమ్మవారిని, ఆంజనేయ స్వామిని దర్శించుకొని బయటికి వచ్చి ప్రసాదం అది తినేసామన్నమాట. ఇక ఆ రోజు శ్రావణమాసం శనివారం కూడా కావడంతో మహిళలందరూ, ముఖ్యంగా మహిళా మండలి వాళ్ళు అనుకుంటానండి నేను, నాకు ఎక్కువ తెలియదు ఎగ్జాక్ట్గా, పెద్దవాళ్ళేనండి, చక్కగా భజన పాటలు అవి పాడుతూ వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఎంత చక్కగా చేస్తున్నారో, వాళ్ళ ఏజ్ కన్నా కూడా యాక్టివ్గా ఉన్నారండి. అది చాలా బాగా నచ్చింది నాకు. మేమైతే లైన్లో వెళ్తూ కొంచెం టైం అయితే పట్టిందనమాట, ఒక గంట సేపు అలాగా పట్టింది. చాలా పబ్లిక్ ఎక్కువగానే ఉన్నారు. ఇక దర్శనం అది చేసుకుని బయటకు వచ్చేసాము. ఈ టెంపుల్కి ఎన్నోసార్లు వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా నేను ఆ ధ్వజస్తంభానికి ఎదురుగా కూడా ఒక బిల్డింగ్ ఉంటుందండి. ఆ బిల్డింగ్ లోపల ఏముందో నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదనమాట. ఇప్పుడు మేము ప్రసాదం తింటున్నాం కదా, మా వెనకాల ఉన్నటువంటి బిల్డింగ్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈసారి అది ఓపెన్ ఉందనమాట. ఏముందో చూద్దామని బయట సెక్యూరిటీని అడిగితే లోపలికి వెళ్ళండి, చాలా బాగా ఉంటుంది, ఈచ్ టికెట్ ఫిఫ్టీ రూపీస్, అంటే పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ చార్జ్ టికెట్ తీసుకోవాలి అని చెప్పారు. ముందుకైతే మా వారు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారనమాట నాకు మా వారికి. సో తీసుకొని అక్కడ లిఫ్ట్ కూడా ఉందన్నమాట. అంటే ఫోర్ ఫ్లోర్స్లో మనకి లోపల చూడాల్సిన విశేషాలన్నీ కూడా ఉంటాయి. ముందుకైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ లిఫ్ట్లో కూడా మనం పైకి వెళ్ళి అన్నీ చూడొచ్చట. ముందుకైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఏముందని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది చరణ రాజగోపురం అని అక్కడ పైన కన్నడలో రాసున్నారండి. సో చక్కగా బ్లాక్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఎంత కలగా ఉందోనండి రియల్గా చూడడానికైతే. అక్కడ పూజ అది కూడా చేశారు. మేమైతే ముందు అక్కడ ప్రదక్షిణ అది చేసేసుకుని ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్దాం అనుకున్నాము. అక్కడ లిఫ్ట్ ఆపరేటర్ ఒక ఆవిడ ఉందన్నమాట. ఆవిడ పేరు మంజుల అట. చాలా బాగా ట్రీట్ చేస్తున్నారండి వచ్చిన వాళ్ళని. సో అడిగాను అనమాట, ఏంటండి ఇది ఎప్పుడు కట్టారు ఏంటి అంటే నాకు ఆవిడ తెలిసిన విషయాలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వస్తుంది చూసేసేయండి.
ನಮಸ್ಕಾರಮ್ಮ, ಈ ದೇವಸ್ಥಾನ ಬಗ್ಗೆ ನಿಮ್ಗೆ ಏನು ಗೊತ್ತೋ ಅದೆಲ್ಲ ಹೇಳ್ತೀರಾ ಸ್ವಲ್ಪ ನಮ್ಮ ವೀಕ್ಷಕರಿಗೆ?
ಖಂಡಿತವಾಗ್ಲೂ ಹೇಳ್ತೀವಿ ಮೇಡಮ್. ಇದು ದೆ ಇದು ರಾಜಗೋಪುರ. ಇದು ಇದು ಇಪ್ಪತ್ತೇಳು ವರ್ಷದಿಂದನೂ ಇದು ಸ್ಥಾಪಿತವಾಗಿದೆ.
ಹ್ಞೂ
ಇದು ಇವಾಗ ಕೆಲವು ವರ್ಷಗಳಲ್ಲಿ ಇದು ಬಂದ್ ಮಾಡಿಬಿಟ್ಟಿದ್ದು ಒಂದು ಐದು ವರ್ಷ. ಈಗ ಮಿನಿಮಮ್ ಇದು ಎರಡು ತಿಂಗಳಲ್ಲಿ ಓಪನ್ ಮಾಡಿದ್ದೀವಿ. ಈ ರಾಜಗೋಪುರದಲ್ಲಿ ನೋಡೋಕ್ಕೆ ಪ್ರತಿಯೊಂದು ಪ್ರತಿಬಿಂಬಗಳು ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡೋಕ್ಕೆ. ನಮಗೂ ಎಷ್ಟೋ ಕೆಲವ್ರುಗಳು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಇನ್ನು ಕೆಲವ್ರು ಯಾರಾದ್ರು ಬರಬೇಕು ಅಂತ ನಾವು ಅಪೇಕ್ಷೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಖಂಡಿತವಾಗ್ಲೂ ಬನ್ನಿ ಅಂತ ನಾವು ಕೈ ಮುಗಿದು ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀವಿ.
ತುಂಬ ಧನ್ಯವಾದಗಳಮ್ಮ ಈ ಈ ಮಾಹಿತಿ ನಮಗೆ ಹೇಳ್ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ.
Thanks madam.
చూసారు కదండి ఆవిడ ఎంత పొందిగ్గా చెప్పారో. ఇక ఆవిడ చెప్తున్నారనమాట, లిఫ్ట్లో వెళ్ళేసి ఫస్ట్ మీరు సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళండి, అక్కడి నుంచి చూసుకుంటూ కిందికి దిగండి, మీకు ఈజీ అవుతుంది మళ్ళీ మెట్లు ఎక్కడం కంటే కూడా చెప్పారు. సో అందుకనే మేము ఫస్ట్ లిఫ్ట్లోకి వెళ్ళి సిక్స్త్ ప్రెస్ చేసేసామన్నమాట. సో మనం స్టెప్స్ కూడా ఉన్నాయి, స్టెప్స్ ద్వారా వెళ్తే మనం కింది నుంచి చూసుకుంటూ వెళ్ళొచ్చు. మేము ఆవిడ చెప్పిందని చెప్పేసి ఫస్ట్ సిక్స్త్ ఫ్లోర్కే వెళ్ళాం. సిక్స్త్ ఫ్లోర్ రాగానే డోర్ ఓపెన్ అవ్వగానే ఎంత బాగుందో అండి, కృష్ణుడు గోపికల మధ్యలో గోపికలందరూ కోలాటం ఆడుతూ ఉన్నారు, భలేగుండిందండి. ఇకైతే మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి. ఈ ఫ్లోర్లో వచ్చేసి కృష్ణుడు ఫస్ట్ అంటే ఎలా పుట్టారు అంటే చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం వాళ్ళకి పురాణాల గురించి తెలియని ఏమైనా ఉంటే కనుక మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట నిదానంగా. ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ వసుదేవుడు కృష్ణుడిని జైల్లో పుట్టిన తర్వాత తీసుకొని వస్తారు కదండి, ఆ దానికి సంబంధించినటువంటి ప్రతిమలన్నీ ఉన్నాయన్నమాట. ఇలాగ గోకులంలో శ్రీకృష్ణుడు చిన్నప్పుడు పిల్లడుగా ఉన్నప్పుడు పూతన రాక్షసి మారువేషంలో వస్తుంది కదా, ఆ ఘట్టానికి సంబంధించినటువంటి ప్రతిమలు కానివ్వండి, కాళీయ మర్దనం, గోవర్ధనగిరిని కృష్ణుడు ఎత్తడం, గోపికలతో శ్రీకృష్ణుడు కోలాటాలు ఆడుతూ ఉన్నప్పటిది విశేషాలన్నిటి కూడా చాలా చక్కగా అక్కడ అమర్చడం జరిగిందనమాట. పిల్లర్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయో మీరే చూడండి. అంటే తెలియని విషయాలన్నీ కూడా కొంతమంది పిల్లలకి ఇప్పుడు టీవీలు తర్వాత మొబైల్స్ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తెలుస్తుండొచ్చు. బట్ మనం ఇలా లైవ్గా వాళ్ళకి చూపించినట్లయితే కనుక వాళ్ళకి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళ కూడా అవుతామన్నమాట. దట్టు వీళ్ళు చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. ఎంత కలగా కూడా ఉన్నాయో చూడండి. లైవ్గా అయితే ఇంకా అద్దరిపోతుందన్నమాట మీరు చూడడానికి. ఇక్కడ మనకు కాళీయ మర్దనం అక్కడంతా కూడా రాశారండి, పెద్ద పెద్ద హెడ్డింగ్స్తో కింద అదేంటి అనేది కూడా క్లియర్గా రాశారన్నమాట. సో మనకు తెలిసినవి చెప్పొచ్చు, మనకు కూడా కొన్ని తెలియనివి ఉంటాయి కదా, మనం కూడా తెలుసుకోవచ్చు. అలాగే కంసుని కృష్ణుడు వధించినటువంటి విగ్రహాలు కానివ్వండి, చాలా బాగా అక్కడ చెక్కడం జరిగింది. వెనకాల కొన్నింటి పెయింటింగ్స్లో కూడా పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు కంసవధ చేస్తున్నటువంటి కృష్ణుడు అండి. చిన్ని కృష్ణుడైతే మాత్రం అక్కడ రియల్గా ఫేస్ చూస్తుంటే ఎంత కలగా ఉందో, రియల్గా ఉందేమో అనిపిస్తుంది మనకు. ఇప్పుడు ఆ ఫ్లోర్లో ఉండేవి చూసుకొని ఇక మేము కింది ఫ్లోర్లోకి దిగుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ మనకు అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవార్లు ఎలా ఉన్నారు, ఎక్కడెక్కడ ఏ అమ్మవార్లు ఉన్నారు అనేవన్నీ కూడా, అక్కడ ఎలా ఉంటారు అమ్మవార్లు అనేవి కూడా ఇప్పుడు మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మధుర మీనాక్షి అమ్మవారు. అంటే అక్కడ అమ్మవారు ఎలా ఉంటారు, చేతిలో ఏవి ధరించి ఉంటారు అనేది కూడా చక్కగా కార్వింగ్ చేయడం జరిగిందండి. ఎంత బాగున్నాయో ప్రతిమలు. ఈ ఒక్క ఫ్లోర్లో కొంచెం లైటింగ్ అలా ఇలాగా ఉండింది. అంటే మార్నింగ్ నేను లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ ఆ క్లా ఆ టైంలో నేను టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నప్పుడు ట్వెల్వ్ థర్టీ టు వన్ అయింది అనుకుంటున్నాను. కొద్దిగా ఎండ ఉండడంతో కొంచెం క్లారిటీ ఇక్కడ మిస్ అయింది, కానీ మిగతా ఫ్లోర్లలో చాలా బాగుందన్నమాట. నిజంగా అండి, ఒకసారి మీరు నియర్ బై ప్లేస్లో ఉంటే కనుక ఒక్కసారి ఈ టెంపుల్ని విజిట్ చేసి స్వామివారిని దర్శించేసుకొని ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూయించండి, మీ పిల్లలకి చూయించండి, మీరు చూడండి. తెలియని విషయాలు ఉంటే తెలుసుకోవచ్చు అనమాట. అది నా ఫీలింగ్ అండి, అందుకే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు కొన్ని విషయాలు తెలియవు. అంటే ఒక రెండు మూడు చోట్ల నాకు డౌట్ వచ్చిందనమాట, ఇక్కడ ఏంటి అనేది. సో ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను గూగుల్ చేద్దాము అని అనుకుని అక్కడంతా సరే చూద్దాము, ఫస్ట్ అయితే వీడియో తీసుకుందామని చూశాను అనమాట.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా విగ్రహాలు అనేవి చెక్కారు, కార్వింగ్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా మనం ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అనమాట. అన్ని దేవతామూర్తుల్ని కూడా ఒకే చోట మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా దశావతారాలు అనమాట. ఇందాక అష్టాదశ శక్తిపీఠాలు చూశారు, ఇప్పుడు దశావతారాల్ని మనం చూస్తూ ఉన్నామన్నమాట. ఈ ఫ్లోర్లో ఏవేవి ఉన్నాయో ఒక్కసారి జస్ట్ ఒక ఓవర్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంతసేపు నేను చూపించినటువన్నీ ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న ఓవర్ వ్యూ చూపిస్తున్నా. ఇక్కడి నుంచి మళ్ళీ మనం కింది ఫ్లోర్కి వెళ్ళిపోవడమే. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు దారిలో మనకి మెట్లు ఉన్నాయి కదా, ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో మెట్లెక్కి కూడా మనం పైకి రావచ్చు లేదా లిఫ్ట్లో వెళ్ళొచ్చు అని చెప్పేసి. మేము లిఫ్ట్లో వెళ్ళాం కాబట్టి ఇప్పుడు మేము దిగుతూ ఉన్నామన్నమాట. షిరిడి సాయిబాబా కూడా ఉన్నారండి, ఎంత బాగుందో, my favourite God అనమాట. ఆయన అన్నీ కూడా సహజంగా ఉన్నాయన్నమాట. విగ్రహాలన్నీ కూడా ఏ విగ్రహానికి ఆ విగ్రహం మనకు సహజత్వంగా కనిపించడం అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడంతా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఋషులకు సంబంధించినటువంటి విగ్రహాలు. అత్రి మహాముని, వశిష్ఠ మహాముని వీళ్ళందరికీ సంబంధించిన వాళ్ళ పేర్లు, అలాగే పక్కన వాళ్ళు నిజంగా కుటీరాల్లో ఎలా ఉండేవాళ్ళు ఆ కుటీరాలకు కూడా అక్కడ బాగా నిర్మించడం జరిగిందనమాట ఆర్టిఫిషియల్గా. నారదులు వారు, ఇలా ప్రతి ఒక్క ఋషి పక్కన మళ్ళీ వాళ్ళు ఉండేటువంటి కుటీరాలు, ఇవన్నీ కూడా ఈ ఫ్లోర్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అంటే అట్లీస్ట్ మనం ఇవి చూసినప్పుడు మనకు ఋషులు ఉండేవాళ్ళు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళు ఏమేం చేశారు అని కూడా మనం పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అట్లీస్ట్ మనం వీకెండ్స్లో మనం పిల్లల్ని ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే మన పురాణాలకి సంబంధించిన విషయాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల పురాణాల పట్ల వాళ్ళకు ఒక మంచి అవగాహన కల్పించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా తలకిందులుగా ఒక పెయింటింగ్ ఉన్నట్టుగా ఉంది, అది త్రిశంకు స్వర్గం అటండి, కింద రాశారనమాట. సో అన్ని కింద రాశారు కాబట్టి ప్రతిదీ వాళ్ళకి ఇది అని చెప్పేసి మనకి వాటి గురించి తెలిస్తే చెప్పడం, లేకపోతే మనం కూడా నెట్లో సెర్చ్ చేసైనా చెప్పొచ్చు. ఎందుకు మనం కూడా నెట్లో సెర్చ్ చేసి అంటే కొంతమందికి చిన్నప్పుడు అన్ని విషయాలు తెలుసుకొని ఉంటారు, కొంతమందికి తెలిసి ఉండవు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రతిదీ అందరికీ తెలిసి ఉండాలని రూల్ ఏమీ లేదు కదండి. తెలిస్తే చాలా సంతోషం, తెలియకపోతే తెలుసుకోవడం మరీ మంచిది. ఇప్పుడు నేను చూపించినటువన్నీ ఈ ఫ్లోర్లో ఉండేవి కూడా జస్ట్ ఒక చిన్న ఓవర్ వ్యూ ఇస్తున్నాను చూడండి. లిఫ్ట్ దిగడం, ఒకవేళ మీరు స్టెప్స్ ఎక్కలేము దిగలేము అనుకుంటే కూడా లిఫ్ట్ దిగడం, ఇలా ఈ ఫ్లోర్లో ఏవేవి ఉన్నాయో అది ఒకసారి చూసేసేయడం. సో మళ్ళీ స్టెప్స్ దిగి కిందికి వెళ్ళిపోవడం. ఇక్కడైతే మాత్రం రావణుడు లింగం తీసుకొని వచ్చేటప్పుడు మధ్యలో ఒక చోట ఆగి దింపేస్తాడు కదండి, ఇక అక్కడే మనకు ఆ లింగం అనేది ప్రతిష్ట జరుగుతుంది కదా, అది దానికి సంబంధించినటువంటి విగ్రహాలు అన్నమాట. ఇక అక్కడి నుంచి కిందికి దిగితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దేవదానవులు అమృతం కోసం మందర పర్వతాన్ని చిలుకుతూ ఉంటారు కదా, దానికి సంబంధించినటువంటి విగ్రహాలు అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి కార్వింగ్ అనేది. మనకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను మా అమ్మాయిని తీసుకెళ్ళడం ఆ రోజు మిస్ అయ్యాను అనమాట. నేను మా వారే వెళ్ళాం. సో తీసుకెళ్ళింటే బాగుండేదని అనిపించింది. సో ఈసారి తప్పకుండా తనని తీసుకెళ్తానండి. ఆ రోజు తనకి ఎగ్జామ్ ఉండడం వల్ల తీసుకెళ్ళలేకపోయాను. ఇక్కడ శేషపాన్పుపై విష్ణుమూర్తి పవలించున్నప్పుడు లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతున్నటువంటి దృశ్యం అన్నమాట. ప్రతిదీ కూడా మనకు ఎగ్జాక్ట్గా లైవ్లో మనం విష్ణుమూర్తిని చూస్తున్నామేమో అన్నట్టుగా అనిపిస్తున్న ఫీలింగ్ అయితే మనకు తప్పకుండా కలుగుతుందండి వీటిని చూసినప్పుడు లైవ్లో. మేము వెళ్ళినప్పుడు కాస్త పబ్లిక్ తక్కువగానే ఉన్నారండి. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తూ ఉన్నారనమాట. ఎక్కువగా కూడా టెంపుల్ లోపల ఉన్నారు. మరి వాళ్ళందరూ ఆల్రెడీ చూసేసి ఉన్నారేమో నాకు తెలీదు. సో అక్కడి నుంచి పక్కకి వస్తే ఇక్కడ అమ్మవార్లు, అష్టలక్ష్మి అమ్మవార్లు ఎంత కలగా ఉన్నారో చూడండి. ప్రతి ఒక్క అమ్మ కూడా ఒక సింహాసనం పైన కూర్చొని ఉన్నట్టుగా ఎంత చక్కగా కార్వింగ్ చేశారో. ప్రతి విగ్రహం కూడా ఉట్టి పడుతుందండి కళ అనేది. కింద పేర్లు రాశారు అమ్మవార్లు, ఆ అమ్మవారు ఏ అమ్మవారు అనేది కూడా క్లియర్గా రాశారన్నమాట. శ్రావణ మాసం అమ్మవారిని అలాగే స్వామివారిని కూడా దర్శించేసుకున్నాం. చూసారా, ఇక్కడ మళ్ళీ ఈ ఫ్లోర్లో ఏమేమి చూడొచ్చు అనేది చిన్న ఓవర్వ్యూ మళ్ళీ చూపించాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ దిగి కిందికి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. వెంకటేశ్వర స్వామి పక్కన ఒక భక్తుడు ఉన్నారు చూసారా. నాకు ఆయన ఎవరనేది నిజంగా నాకు తెలియదండి. నేను చూసినప్పుడు నేను ఎవరా అని నేను మా వారిని అడిగాను. మా వారు కూడా నాకు తెలీదు అన్నారనమాట. సో ఇంటికి వచ్చాక చూద్దాం అని చెప్పేసి జస్ట్ ఫోటో అయితే తీసుకున్నాను. ఎంత బాగా ఉన్నారో చూడండి వెంకటేశ్వర స్వామి. నిజంగా తిరుపతిలో చూసినట్టు ఫీలింగే వచ్చేసింది. చాలా కలగా కూడా ఉన్నారు. ఇక్కడి నుంచి మళ్ళీ పక్కకి టర్న్ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి పద్మావతి అలాగే లక్ష్మీ అమ్మవారిని కళ్యాణం ఆడేటప్పుడు ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నాయి. ఎంత కలగా ఉందో చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను మా అమ్మాయికి ఇది చూపిస్తే, మమ్మీ స్వామి నిజంగా కళ్ళ ముందరే వస్తున్నట్టుగా అనిపిస్తుంది, అంత న్యాచురల్గా ఉన్నాయి మమ్మీ విగ్రహాలు అంది. లేదు నాన్న, ఈసారి ఒకసారి తీసుకెళ్తాను చూడు, నీకు బాగా నచ్చుతుంది, నీకు తెలుస్తాయి కూడా అని చెప్పాను అనమాట. ఇక్కడ గంధర్వులు, గంధర్వ కన్యలు ఆ వివాహానికి రావడం జరిగింది. ఇక నాకు ఈ బిల్డింగ్ మొత్తంలో బాగా నచ్చిన, అంటే అన్నీ కూడా నచ్చాయండి. ఇదైతే అది చూడగానే ఆ లైటింగ్స్కి అవన్నీ మెరుస్తూ ఎక్సలెంట్గా ఉండింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పద్మావతి కళ్యాణం అన్నమాట. చూసారా శ్రీనివాస కళ్యాణం చాలా చక్కగా ఉందండి. అంటే ఆ లైటింగ్స్కి ఇవన్నీ కూడా మిర్రర్స్తో నిర్మించడంతో బాగా ఎలివేట్ అవుతున్నాయన్నమాట. నాకు వీడియోలో మీకు ఎంతవరకు ఆ దృశ్యం అనేది మీకు కనిపిస్తుందో నాకు తెలియట్లేదు, కానీ లైవ్గా చూడడానికి మాత్రం చాలా చాలా బాగుండిందనమాట. శ్రీనివాస కళ్యాణాన్ని కళ్ళారా చూస్తున్నట్టుగా, అంటే లైవ్లో మనం చూస్తున్నట్టు ఫీలింగ్ అయితే కలుగుతుందండి మీకు తప్పకుండా. ఇప్పుడు మీరు చూస్తున్నది కుబేరుల వారు అనమాట. స్వామివారు కుబేరులకి ఇంకా అప్పున్నారు అని చెప్తూ ఉంటారు కదా, దానికి సంబంధించినటువంటి విగ్రహం అనమాట. అలాగే ఇలా ఇక్కడ బాజా భజంత్రులు అన్నీ కూడా చక్కగా వాయిస్తున్నారు. ఇక్కడ నాకు ఇవి కూడా అర్థం కాలేదండి, విగ్రహాలకు సంబంధించిన హిస్టరీ నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ పద్మావతి అలాగే కొరవంజి అని రాశారు, ఏంటి అనేది నాకు తెలియదండి, నేను ఎప్పుడూ పేర్లు వినలేదన్నమాట. సో మా వారిని అడిగాను, నాకు కూడా తెలియదు అని చెప్పారు. సో ఆ విగ్రహాలు అనమాట. ఇక్కడ ఈ ఫ్లోర్లో ఏమేమి చూడొచ్చు, లిఫ్ట్ పక్క నుంచి ఒక చిన్న ఓవర్వ్యూ చూపిస్తున్నాను, మీరు చూసేసేయండి. పబ్లిక్ ఎక్కువగా లేరు కాబట్టి నిదానంగా చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడి నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ కృష్- విష్ణుమూర్తి అక్కడ గుహలో ఉన్నప్పుడు పైన ఒక గోవు పాలు వేస్తుంటే తాగుతూ ఉంటారు కదా, ఆ దానికి సంబంధించినటువంటి ప్రతిమలు అన్నమాట ఇవన్నీ కూడా.
కింద రాశారు చూడండి, శ్రీ Balaji అని రాశారు. భలే ఉంది కదా! ఫొటోస్ అవి కూడా తీసుకోవచ్చు కాబట్టి సో ప్రాబ్లం లేదు. హ్యాపీగా మీరు వెళ్ళి ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు టైంని, ఫొటోస్ చూడొచ్చు, తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మేము దిగుతున్నామండి. ఇది ఇంకా అయిపోయిందన్నమాట. ఇక్కడ లోపల బిల్డింగ్లో ఏవేవి ఉన్నాయో చూసేసాము. ఇక్కడ దిగుతూ ఉన్నాం. ఇక్కడ దిగినప్పుడు మీకు పైనుంచి ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో చరణ రాజగోపురం అని చెప్పాను కదా, అక్కడికి ఈ ఫ్లోర్ నుంచి క్లియర్గా కనిపిస్తుంది చూడండి మీరే, టికెట్ కౌంటర్ అది కూడాను. ఇక మేము కిందికి దిగి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి దూరం నుంచి చూపిస్తున్నాను చరణ రాజగోపురం బిల్డింగ్ ఎలా ఉందనేసి. ఇది చూసి ఇక మేము బయటికి వెళ్ళి ఆవిడకి చెప్పాం, చాలా బాగుందమ్మా, మంచి అనుభూతి అయితే కలిగింది అని చెప్పేసి. కింద లిఫ్ట్ దగ్గర ఆవిడ ఉండింది కదా మంజుల అని, ఆవిడకి చెప్పేసి బయటికి వచ్చి మళ్ళీ ఒకసారి ఓవర్వ్యూ చూపిస్తున్నా. ఇక మేము బైక్ ఎక్కడైతే పార్క్ చేసుకున్నామో అక్కడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇక్కడ మీకు సైడ్కి గరుత్మంతుడు కనిపిస్తారు చూసారా. ఇందాక మేము అన్నీ చూసింది కూడా ఆ బిల్డింగ్లోనే. ఎప్పుడు కూడా బయట నుంచి మాత్రమే ఇది చూసానండి, లోపలికి వెళ్ళలేదని చెప్పాను కదా. సో ఫ్రంట్ సైడ్ గేట్ నుంచి వెళ్ళాం. ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్ కూడా ఒక ధ్వజస్తంభం కనిపించింది అనమాట. ఇది ఆఫీస్ అండి, టెంపుల్కి సంబంధించింది. సో అక్కడికి కూడా వెళ్దాం, ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకుందాం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నిసార్లు వెళ్ళినా నేను ఈ బిల్డింగ్ చూడలేదు, అలాగే ఆ ధ్వజస్తంభాన్ని కూడా చూడలేదు. అక్కడికి వెళ్తే ఆ ధ్వజస్తంభానికి ఎదురుగా ఆ హనుమంతుల వారు మనకి పర్వతాన్ని తీసుకొస్తూ ఉంటారు కదండి, లక్ష్మణుడు మూ మూర్ఛనొందినప్పుడు ఆ విగ్రహం కూడా ఎంత చక్కగా ఉందో చూసారా, భలే ఉంది కదా. నాకు బాగా అనిపించిందండి మొత్తానికి టెంపుల్ అయితే. మీకు నచ్చితే కనుక ఒకసారి పిల్లల్ని తీసుకొని వెళ్ళి, ఒకవేళ పిల్లలు లేరు, మా పిల్లలు రారు అనుకుంటే బలవంతం చేసైనా తీసుకెళ్ళండి, తప్పకుండా నచ్చుతుంది వాళ్ళకి. మన పురాణాల పట్ల ఒక మంచి అవగాహన మీరు కల్పించిన వాళ్ళు అవ్వాలి అనుకుంటే తప్పకుండా టెంపుల్కి తీసుకెళ్ళి ఒకసారి చూపించండి. మీరు కూడా తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకోండి. సో మేము పార్క్ చేసాం కదా, ఇక వెహికల్ తీసేసుకుని మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. ఈ టెంపుల్ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఇంతవరకు చూశారు కదండి, ఓ చిన్న లైక్ ప్లే చేసి కమెంట్లో ఎలా ఉందో కూడా తెలియజేయండి. ఈ వీడియోతో పాటుగా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మరి ఇంతసేపు వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you so much.